ఇక ఈ రోజున ఈ యొక్క కార్యక్రమానికి సభాధ్యక్షుడిగా వ్యవహరించినటువంటి మన డైనమిక్ లీడర్ రేగా కాంతారావు అన్నగారికి, అదేవిధంగా మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి అతి సన్నిహితంగా ఉంటూ వారికి, వారి కుటుంబానికి, వారింట్లో మనిషిలా మెదుగుతున్నటువంటి ఎంపీ వద్దిరాజు రవి అన్న గారికి, ఈ కొత్తగూడెం నియోజకవర్గం ఇంత అభివృద్ధిలో ముందుకు నడిచింది అని అంటే మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి వనమా వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా హరిప్రియ అక్క గారికి, మెచ్చ నాగేశ్వరరావు గారికి, ఉద్యమం అంటేనే ఉద్యమ కెరటంగా ఆ రోజున మనందరితోటి ఉద్యమం చేపించినటువంటి దిండిగల రాజేంద్ర అన్న గారికి, అదేవిధంగా అన్న రామకృష్ణ అన్న గారికి, ఈ రోజున ఇక్కడికి విచ్చేసిన నా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, మీడియా మిత్రులకు, ఇంత చక్కగా ప్రోగ్రామ్ను ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఉద్యమాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది. పొద్దున 9 నుంచి స్టార్ట్ అయిన మన ప్రోగ్రామ్స్ ముందుగా తెలంగాణ తల్లికి చక్కగా మన పెద్దలందరూ దండ వేసి, ఆ తరువాత అమరవీరుల్ని గుర్తు చేసుకొని అక్కడ నివాళులు అర్పించి, ఆ తరువాత మనము కొత్తగూడెంలో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రోగులందరినీ కూడా మందలించి వారికి ఫ్రూట్స్ అందించి, ఆ తర్వాత మళ్ళా మనం ఇక్కడికి చేరుకొని కేసీఆర్ గారు చేసినటువంటి ప్రతి ఒక్క ఫోటోగ్రఫీని మనకి చూపించినటువంటి రేగా అన్నకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తూనే, అదేవిధంగా మన కేసీఆర్ గారికి పాలాభిషేకం చేసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఉద్యమంలో నేను లేకపోవచ్చు, కానీ ఇలా ఉద్యమం చేసినంత హ్యాపీగా నాకు ఉందని కూడా తెలియపరుస్తూ ఉన్నాను. నన్ను మున్సిపల్ చైర్పర్సన్ చేసిందే ఉద్యమకారుడి భార్యని చేశారు వనమా గారి కుటుంబం, వనమా గారని కూడా తెలియపరుస్తూ ఉన్నాను. ఈ 5 సంవత్సరాల కాలంలో ఇంకా 2 నెలలు మాత్రమే నాకు ఉన్నది. కేసీఆర్ గారి ప్రభుత్వంలో నేను మున్సిపల్ చైర్పర్సన్గా వ్యవహరించాను. కొన్ని వందల కోట్ల డెవలప్మెంట్ ఈ కొత్తగూడెం నియోజకవర్గంలో వనమా గారి సహకారంతో కేసీఆర్ గారు, మున్సిపల్ డిపార్ట్మెంట్ మినిస్టర్ కేటీఆర్ గారి సహకారంతో ఎంతో డెవలప్మెంట్ జరిగింది. ఆ డెవలప్మెంట్ కళ్ళకు కట్టినట్టుగా ప్రతి నియోజకవర్గంలో, కొత్తగూడెం నియోజకవర్గంలోనే కాదు, ఒక విజన్ తోటి పనిచేసిన నాయకుడు మన మాజీ మున్సిపల్ మినిస్టర్ కేటీఆర్ గారు అని కూడా తెలియపరుస్తూ ఉన్నాను. ఇప్పుడు జీతాలు ఇవ్వటానికే డబ్బులు లేవు మున్సిపాలిటీలో. కమిషనర్ గారు ఏమైంది అంటే ఎక్కడ మేడం డబ్బులు అని అంటా ఉన్నాడు. అంటే ఈ వ్యవస్థ ఎట్లా నడుస్తుంది అన్నది అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని కూడా తెలియపరుస్తూ ఉన్నాను. ఈ యొక్క కొత్తగూడెం మున్సిపాలిటీలో కొన్ని వందల కోట్లతోటి డెవలప్మెంట్ జరిగింది. అవేంటో కూడా మీకు ఒక్కటే నిమిషంలో నేను తెలియపరుస్తాను. స్వచ్ఛ ఆటోసే కావచ్చు, మనిషి చనిపోతే వైకుంఠ ధామాలు ఉండాలి, ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది జరగొద్దు అని చెప్పినటువంటి ఘనత ప్రతి ఊర్లో, పల్లెలో, పట్టణంలో కూడా వైకుంఠ ధామాలు ఉండాలి అని చెప్పిన ఘనత కేసీఆర్ గారిదని కూడా తెలియపరుస్తూ ఉన్నాను. అంతేకాకుండా మనిషి చనిపోతే చివర అందరం కూడా ఉన్నవాళ్ళం కాదు, మనదంతా కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్. కనీసం ఈ రోజులలో పెద్ద ఫ్యాషన్ అయిపోయింది, మోయటం లేదు. వైకుంఠ రథాలు పెట్టాలి అంటే 15-20 వేల రూపాయలు కావాలి. అదంతా కూడా ఫ్రీ సర్వీస్ ఇవ్వాలి అని చెప్పి అక్కడ వనమా గారు, కేసీఆర్ గారు, మినిస్టర్ కేటీఆర్ గారి సహకారంతో మనం వైకుంఠ రథాలు కొనుక్కొని ఎవరు ఫోన్ చేస్తే వాళ్ళకి వైకుంఠ రథాలు పంపే విధంగా చేసింది ఒక బీఆర్ఎస్ ప్రభుత్వం అని కూడా తెలియపరుస్తూ ఉన్నాను. పార్కులే కావచ్చు, జిమ్ములే కావచ్చు, పిల్లలు యువతకు ఆడుకోవడానికి మా కొత్తగూడెంలోనైతే మీరందరూ కూడా ప్రగతి మైదానంలో చూసే ఉంటారు, ఫుట్సల్ కోర్ట్స్ కూడా ఏర్పాటు చేసుకున్నాము. ఇవన్నీ కూడా చేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీది. ఇప్పుడు వచ్చినటువంటి 420 హామీలు ఉన్నాయి, అందులో 420, 4 తీయండి, అటు 0 తీయండి, వాళ్ళు చేసింది ఒక 2 హామీలు మాత్రమే. అవేంటి అని అంటే బస్సు ఫ్రీ అని చెప్పిండ్రు, అది కూడా చిక్కుడుకాయలు ఒలుసుడు, అల్లం పొట్టు తీసుడు, ఎల్లిపాయలు పొట్టు తీసుడు, గది గది చేస్తున్నారు. ఇంట్లో ఆడవాళ్ళకి టైం పాస్, బ్రష్ చేస్తారు, అందులో కూర్చుంటారు, దిగుతారు వాళ్ళ స్టేషన్ రాగానే, అది వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇంకేమున్నది? ఫ్రీ కరెంట్. ఏముంది, 3 నెలలు బిల్లు వత్తలేదు, ఒక్కసారే బిల్ ఎంత అంటే 5,000 చెప్తున్నారు. ఇంకా ఫ్రీ ఎక్కడిచ్చిండు? అందరు కూడా గమనించవలసిన అవసరం ఉందని కూడా తెలియపరుస్తూ ఉన్నాను. బీఆర్ఎస్ పార్టీతోటే ఏదైనా సాధ్యం. కేసీఆర్ గారు కాదండి ఓడిపోయింది, మనం ఓడిపోయినాం. మనం చేసినటువంటి ఏదైతే ఉందో అవన్నీ కూడా మనం షోపుటప్ చేసుకోలేదు. ఒక్కడు చేయడు 100 చెప్తాడు, మనం వందలు వేలు చేసినాం, ఏది కూడా మనం చెప్పుకోలే. కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నాడు, తులం బంగారం ఎవరికన్నా ఇచ్చిండా? గోవిందా, తులం బంగారం లేదు, ఏమీ లేదు. ఆశపడ్డ నా అక్క చెల్లెళ్ళందరూ ఇంకేమున్నది, తులం బంగారం వస్తుంది, ఇక మనకి ఇంకేము 1,116తో పాటు తులం బంగారం వస్తే బిడ్డకి ఇచ్చుకోవచ్చు అనుకున్నారు. పాపం చూసిండ్రా, రేవంత్ రెడ్డి మాయ మాటలు నమ్మి ఇంతమంది మియ్యాల మోసపోయినామని కూడా తెలియపరుస్తా ఉన్నాను. ఏది కూడా అనువుగాని హామీలు ఇచ్చిండు. గద్దెకెక్కే వరకు ఒకటి చెప్పిండు, గద్దెకెక్కిన తర్వాత ఇంకొకటి చెప్తా ఉన్నాడు. ఏది కూడా నమ్మద్దు. రానున్న రోజుల్లో ఈ 11 నెలలలో ఎట్ట ఉన్నది ప్రభుత్వం అన్నది ప్రతి ఒక్కళ్ళు కూడా చూశారు, అవునా కాదా? ఇవాళ గులాబీ ఇవన్నీ కూడా జెండాలు కడితే మనం ఓడిపోయినామని అయితే నేను అనుకుంటలేను. ఖచ్చితంగా మనం గెలిసే ఉన్నాం, ప్రజల మనసుల్లో ఉన్నాం. ఇప్పుడు నేను మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నా, ఓ వెధవలందరూ కలిసి నా మీద అవిశ్వాసం పెట్టినా ఇదే పెద్దలందరూ నాకు ధైర్యాన్ని ఇచ్చి అవిశ్వాసాన్ని గెలిచిన ముగ్గురు మంత్రులు ఇక్కడ ఉన్నప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ చైర్పర్సన్గా కొత్తగూడెంలో నేనున్నా అని కూడా తెలియపరుస్తూ ఉన్నాను. బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ చైర్పర్సన్గా కాదు, ఈ ప్రోగ్రాంలు గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఏది పెట్టినా బీఆర్ఎస్ పార్టీ తరపున నేను ఒక్కదాన్నే ఉంటానా. జై తెలంగాణ అనగానే వాళ్ళందరూ అటు ఇటు ఇటు అటు చూసుకుంటా ఉన్నారు, వాళ్ళకి ముఖం లేదు ఆ మాట అనడానికి అని కూడా తెలియపరుస్తూ ఉన్నా. కుడితిలో పడ్డ ఎలకలాగా కొట్టుకుంటా ఉన్నారు కాంగ్రెస్లోకి పోయిన వాళ్ళు.
మనం బేషుగ్గా ఉన్నాం, గల్లా ఎగరేసుకొని తిరుగుతూ ఉన్నాం. ఎందుకంటే మనం ఉన్నది మళ్ళా ఖచ్చితంగా 20 సంవత్సరాలు ఇదే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా కూడా అయ్యే అవకాశం మనకున్నది. ఎందుకంటే ఏది మనకి వచ్చినా సంక్షేమమే కావచ్చు, అభివృద్ధే కావచ్చు, ఏది జరిగినా ఒక బీఆర్ఎస్ పార్టీతోటే సాధ్యం అవుతూ ఉందని కూడా తెలియపరుస్తూ, ఇక నేను అందరూ చెప్పారు ఇందాకలా ఉద్యమంలో నా హస్బెండ్, నాకు నా భర్త కాపు కృష్ణ, ఆయన ఏం చెప్పేవాడు, ఈ పులిహార చేసి ఈ 70 ప్యాకెట్లు చేసి 10:30 వరకు అందజేయాలి, చెప్పేది 9ంటికి 10:30 వరకు అందజేయాలి అని చెప్పేవాడు. లేకపోతే కిచిడి చేయాలి, 100 ప్యాకెట్లు అందజేయాలి. ఎప్పుడు ఈ ఉద్యమం సమయంలో వంటలు చేసుడు, ప్యాకెట్లు చేసుడు, పంపించుడు, వంటలు చేసుడు, నలుగురు మనుషుల్ని పెట్టేటోడు, మనుషుల్ని అయితే పెట్టిండు, ఒకదాన్ని అయితే కష్టపడలేదు. కానీ ఎప్పటికీ కూడా పార్టీ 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 అనే చేసుకుంటూ వస్తున్నాం, పార్టీ నమ్ముకున్నాం కాబట్టి ఈ రోజున మళ్ళా నేనైతే రెండోసారి మున్సిపల్ చైర్పర్సన్ కూడా అయినాను కూడా తెలియపరుస్తూ ఉన్నాను. పార్టీ నమ్ముకొని ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా భవిష్యత్తు ఉంటుందని కూడా తెలియపరుస్తూ ఉన్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియపరుస్తూ జై తెలంగాణ. గట్టిగా చెప్పాలి, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. Thank you.